పెద్దమ్మ గుడి గుడి అంటే
ఉంది కదా గుడి, ఏం బాగుంది కదా. దారా ఇదిగో ఇది దారి ఉంది కదా,
సరే సరే అదే నా గ్రాంట్ కదా
దార
నా అదంతా చాలా ఇది ఉంది.
యాడ ఊర్లో చెత్త అంతా మేము ప్రైవేట్ స్థలాల్లో మేము ఏం చేస్తాము?
ఆ పక్కనే ఇదినా
చాలా గలీజ్ ఉంది.
ప్రైవేట్ స్థలాల్లో మేము చేయలేం కదా పెద్దమ్మా.
ఏం మిగిలినప్పుడు అట్లా చేశాను.
మగ్గం లెక్క పడిందా?
పడింది పడింది.
పిల్లలు బాగానే రే బాగానే ఉందరా మీ స్కూలు? ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయా?
ఏం లేదు,
ఎవరన్నా సార్ల మీద కానీ నా మీద కానీ ఏం లేవు కదా?
ఏం లేదు సార్.
రైట్. మళ్ళీ ఇట్లా ఇట్లా వస్తుందా?
లేదు, ఇట్లా వెళ్ళిపోతాం, రైట్కి వెళ్ళిపోతాం.
మళ్ళీ ఎక్కడ కనపడే కదా నాకేమో
అదే ఈడ అట్లా రాదేమో
సార్ నమస్తే సార్.
చెప్పేదేనా?
ఇల్లు అంతా కారుతాను సార్, నాకు పాత మిల్లు
ఏ ఇండ్లు ఇండ్లు కొత్త ఇండ్లు కదా పెట్టుకొని ఇచ్చింటాం కదా.
కొత్తది లేదు, మేము చేతనైంది సార్ కట్టుకునేకి.
మరి నీకు ఇండ్లు ఇచ్చిన తర్వాత కట్టుకోవడానికి అంటే సొంత స్థలంలో అయితే మీరే కట్టుకోవాలి పెద్దనా.
మా నేను ఏడుండమ్మా అంతా
ఇప్పుడు ఎట్లా కొడుకుల దగ్గర లేవా నువ్వు? నువ్వు సపరేట్ ఉన్నావా? ఇల్లు ఏం కట్టుకుంటారంట చాలు కదా.
కట్టుకుంటే చాలా ఏడవుతుంది సార్ మాకు.
లేదు, దాంట్లోనే పెట్టి చేసి చేసుకోవాలి,
మేము ఎగేసేకి మాత అవుతుంది సార్ మాకు.
దాని తగ్గట్టుగా బేల్దారు గొప్ప చెప్తాను.
దాంట్లోనే పెట్టి చేసుకోవాలి. నువ్వేం చదువుతున్నావు నాన్న? ఎక్కడా? గవర్నమెంటా? ఓకే ఓకే. బాగున్నారమ్మా? మీది ఇంటిది ఒకటే కదా, క్లియర్ చేస్తానులే. ఎవరు ఇంతమంది ఉన్నారు పిల్లలంతా?
మా పిల్లలే సార్, మా అక్క కూతుర్లు ఐదు మంది ఉన్నారు.
అక్క కూతుర్లో ఎట్రా అమ్మా ఎట్రా?
ఐదు మంది సార్.
ఏమి
మా బాబు ఇద్దరు సార్.
ఇప్పుడు ఏ తరంలో ఉన్నావు? ఇంకా ఐదు ఆరు మందిని నువ్వు పిల్లలు అనుకుంటా, అందరు ఆడపిల్లలని మగవాళ్ళ కోసం ప్రయత్నమా? ఎట్లా ఇది మీ వాళ్ళు రే లవ్ లేనాడా?
నువ్వు తిడతావని పోయింటాను.
ఐదు మంది ఆడపిల్లలేనమ్మా. బాగున్నా? సరే, అదొక పెద్దది. ముగ్గురు మూడో అన్నారంటే ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలే అంటారు. ఏకా బాగున్నారా? ఏమైనా ఉన్నాయమ్మా సమస్య? ఏ హీరో ఏం చదువుతున్నావు? ఇంటరా? ఏం పేరు పెట్టినావు? భరత్ కుమార్. ఏ ఊపిరా అది. బాగున్నా? గుడ్ మార్నింగ్ నాన్న. ఎక్కడ చదువుతున్నారు? ఏ క్లాసు నువ్వు? గుడ్. స్ట్రైట్ ఏమున్నాయా? రో ఆడ లెఫ్ట్ ఉందా?
లెఫ్ట్
ఇది ఇట్లా పోయి అట్లా వచ్చింది కదా, ఇట్లా పోయి వస్తాం.
ఈ సందులో అంతా ఉందినా? ఈ రోజు పోయేద్దామనా లేదా అట్లే దూరం రైట్ సందులో పాతురే అంత ఇరుకు.
ఏమ్మా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్యలు? ఏం చదువుతున్నావమ్మా? జాబ్ చేస్తున్నావా? ఎక్కడా? అనంతపూర్లోనా? గుడ్ నాన్న.
ఇది మాకు మేనమా
బాగున్నానా? ఏమో బాగున్నారా?
బాగున్నా.
ఏమైనా ఉన్నాయా సమస్య?
ఏం లేదన్నా, సమస్యలు ఏం లేవు.
మీకు అది పడిందా? పదివేలు ఇస్తున్నారా రజకుల్ది?
ఇస్తున్నా అన్న, ఇస్తున్నా.
నువ్వేం చదువుతున్నానా? ఈరోజు మీకు అందరికీ కంప్యూటర్ ట్యాబ్లు ఇస్తా, సరేనా? చెప్పినారా? ఇంకా చెప్పలేదా? ఎన్ని గంటలకు రమ్మన్నారు?
స్కూల్ మామూలు టయానికి పోతే స్కూల్లో ఇస్తారు సార్.
లేదు, ఈరోజు నేను ఈడ ఇస్తా మీకు, సరేనా?
పొరపాటు వీళ్ళకి రాకపోయినా మేము నిలిచిపోతేనా ములాలు లేదు.
ఎందుకు అందరికి ఇస్తాము.
పడకపోయినా ఇట్లే రైట్కి.
గుడ్ మార్నింగ్ అమ్మా, బాగున్నావా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏనుందా సమస్య? పెన్షన్ అంత ఇస్తున్నారా? పెన్షన్ ఇస్తున్నారా? ఎవరు వాలంటీర్ వచ్చి ఇస్తున్నాడా?
రాలేదు వాలంటీర్, రాలేదు రాలేదు వాలంటీర్.
వాలంటీర్ రాలేదంటే?
ఈ ఏరియాకి లేదు.
అది ఏందో పడదంటారు, అదే ఏందో అది పడుతుందా?
పడతా తమ్ముడు, మంచినే ఇస్తారు.
ఆహా,
ఆడవే తీసుకోవాలి సచివాలయం.
ఎందుకు?
రాలేదు వాలంటీర్.
ఇంకా ఇద్దరు
త్రీ ఇయర్ ఉండే రిజైన్ చేసి
ఎన్ ఎన్ రిజైన్ చేసినట్టు రాలేదా?
రిజైన్ చేసి ఇద్దరికి జాబ్ వచ్చిందన్న.
ఓకే ఓకే,
ఇప్పుడు మళ్ళీ ఇంకోరు కూడా ముగ్గురికి బీటెక్ ఏదో జాబ్ వచ్చిందంట. అది
మేము పెట్టిస్తానులేమ్మా, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి పోయినారంట, కొత్త వాళ్ళని పెట్టిస్తాను, సరేనా? నువ్వేం చేస్తుంటావు?
నేను పని సెంటరింగ్ పని.
ఏం పని? సెంటరింగ్ పని పోతావు.
చెప్పినా కదా నిన్న మేడం కూడా వానికి ఉద్యోగం వాళ్ళకి చెప్పు ఎంతో నీట్గా.
ఇవి ఇట్లా సైట్ సొంత స్థలాలు ఇట్లా క్లీన్ చేసుకుంటే పోదు, క్లీన్ చేపియాల, క్లీన్ చేసుకుని ఇట్లా పోయి రావాలా?
ఇదంతా మాదే యాడికని చేస్తారు ఇదంతా తోటలో. లేదు లేదు మాది మాది
ఈ ఈడే తిరుగుదా ఉన్నాం కదా. ఏనా బాగున్నారా? నువ్వు ఆడ కనపడ్డే అప్పుడే సొక్కా వేసుకొని పేసువే, ఈ సందులోనే కదా తిరుగుదా ఉన్నావు.
చెప్తాను ఇంతేనా?
బాగున్నారక్క? ఏమ్మా బాగున్నారా? బాగున్నావమ్మా. ఏమన్నాయా సమస్యలు? ఏం చదువుతున్నావు?
సుదర్శన్ కాప్లెస్ డిగ్రీ చదువుతాను.
మొన్న వచ్చి మొన్న మొన్న ఏమి ఇప్పుడు ఐదో తరగతి ఫిఫ్త్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పెట్టాలా వద్దా?
మొన్న ఏమో తెలు తెలుసు
నువ్వు నీ డెసిషన్ చెప్పు. ఫైవ్ ఓ క్లాక్ వరకు పెట్టాలా వద్దా?
ఏమో తెలుసు.
నీ ఆలోచన చెప్పు.
మీ ఇష్టం సార్, తెలిసి.
మీ నువ్వు నువ్వు చెప్పు ఫస్ట్.